అందరికీ నమస్కారం. ఈరోజు శివానందలహరిలోని ఆరవ శ్లోకం గురించి తెలుసుకుందాం. కేయూరాణి న భూషయంతి పురుషం హారాన చంద్రోజ్వలా న స్నానం న విలేపనం న కుసుమం నాలంకృతా మూర్ధజాః వాణ్యేకా సమలంకరోతి పురుషం యా సంస్కృతా ధార్యతే క్షీయంతే ఖలు భూషణాని సతతం వాగ్భూషణం భూషణం. ఇప్పుడు శివానందలహరిలోని ఆరవ శ్లోకం. ఓం నమః శివాయ. ఘటో వా మృత్పిండో వాప్యణురపి చ ధూమోగ్నిరచలః పటో వా తంతుర్వా పరిహరతి కిం ఘోరశమనం వృధా కంఠక్షోభం వహసి తరసా తర్కవచసా పదాంభోజం శంభోర్భజ పరమసౌఖ్యం వ్రజసుధీః. ఈ శ్లోకము యొక్క అర్థమేమిటంటే, కుండలు చేయుటకు మట్టి సాధనము, దానికి పరమాణువులు కారణము. కొండమీద పొగ కనపడుచున్నది కావున నిప్పక్కడ ఉండును. బట్టలు దారముల వలన కలుగును. ఈ మొదలగు తర్కశాస్త్ర వాక్యములలో ఒక్కటి కూడా మృత్యువునకడ్డుపడునది కాదు. ఓ మంచి బుద్ధి, ఇవి పిడివేసి వల్లించి కంఠక్షోభ ఏల కలిగించుకొనెదవు? వద్దు, శివభజన చేసి మోక్షమును పొందుము. కుండ, మట్టి ముద్ద, అణువు, పొగ, పర్వతము, వస్త్రము, దారము వీటిలో ఏ ఒక్కటైనా కష్టములను తొలగించగలదా? ఓ పండితుడా, తర్కవచనములతో వ్యర్థముగా కంఠక్షోభను పొందుచున్నావు. శివుని పాదపద్మమును సేవించుము, పరమ సౌఖ్యమును పొందుము. రేపు ఏడవ శ్లోకం గురించి తెలుసుకుందాం. ఓం నమః శివాయ.